హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నిన్న రైలు పచ్చడి చేశాను కదండి. అదైతే మాకు ఒక్క గంటలో పోసేసాము నలుగురం కలిసి. పచ్చడి బాగా నచ్చిందండి మా అమ్మాయికి, అందుకనే తీసుకుంటున్నా.
బట్ ఒకటి అమ్మా చూసుకో, ఒకటి రెండు రెండు మూడు
మళ్ళీ ఉన్నాయి వేసే చెప్తా,
ఇప్పుడైతే ఎక్కువ తీసుకుందాం అనుకుంటున్నామండి, ఎందుకంటే పచ్చడికాయ సరిపోలేదు కదా. ఒక రోజులో అయిపోయింది పచ్చడి అయితే మాకు.
మూడు
లెక్క వేద్దాం మామూలుగా చెప్తా.
నాలుగు నాలుగు
ఇప్పుడు ఇవన్నీ వచ్చేసరికి నాకైతే దేవుడు కనిపిస్తుంది.
ఐదు
ఒకసారి పచ్చడి పెట్టేద్దాం ఎందుకులే అని చెప్పి తీసుకుంటున్నానండి. గట్టిగారు నీ అరిపోయింది ఇట్లా అరుస్తావా?
ఐదు ఐదు
ఫోటో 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 తీ మా ఇద్దరు తీసే కావాలి ఇంటికి పోతాం. చెప్పు
ఏడు వందలు
అటు బస్సుకు వచ్చింది అక్కడ.
బాగోలేదంట ఆగు ఫోటో. నేను ఉంటా ఉంటా నువ్వు వేస్తా ఉండు. అట్లాంటి చూడు.
ఏడు వందలు రెండు ఏడు వందలు.
నాలుగు వందల అందాక ఇప్పుడు ఏడు వందలు అయిందా డబల్?
ఫ్రెండ్స్, నేనైతే ఈ బేసిన్ నిండా రైలు తీసుకున్నాను. ఒలిస్తే ఏంటంటే ఇగోండి చూడండి, తొక్కలు వచ్చినాయి బేసిన్ నిండా. పప్పు అయితే ఎంత వచ్చింది చూసారా, తొక్కలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఎలా ఎలా కష్టపడి అయితే ఒలిచేసామండి. ఉల్తం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక వంట ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇదిగోండి రొయ్యలు బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. మసాలా కర్రీ, బగారా రైస్ కూడా చేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే నూనె వేసాను,
పచ్చి రొయ్యలు బంగాళదుంప కర్రీ అండి, అలాగే బగారా రైస్ కూడా.
ఆనియన్ వేసుకున్నాం. టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఒకటే మీడియం సైజులో ఉన్న టమాటా తీసుకున్నా. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు నేనైతే బగారా రైస్ ప్రిపేర్ చేసుకుంటా. బగారా రైస్కి అయితే ఇదిగోండి ఈ లోట బియ్యం వేసేసుకుంటున్నా నేను. బాస్మతి రైస్ బియ్యం అయితే కాదండి, ఇది మామూలు నార్మల్ బియ్యమే, ఇంట్లో వాడుకున్నాయే. శుభ్రంగా ఇది కడిగేసుకుందాం.
బగారా రైస్కి బిర్యానీ రైస్ అవసరం లేదండి, మామూలు రైస్ మనం ఇంట్లో తినే రైస్ వాడుకోవచ్చు.
మనమైతే రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసి శుభ్రం చేసుకున్నామండి.
ఇదిగోండి వాటర్ వేసేసుకుంటున్నాం. మనం కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ లోటా బియ్యం అయితే వేసాం కదా, లోటా నీళ్ళు అయితే వేసుకుందామండి. అదే మామూలుగా పెట్టుకుంటే లోటా బియ్యంకి రెండు లోటాల నీళ్ళు వేసుకోవాలి, సరిపోతాయి. ఇది అప్పుడే వేయకూడదు. రొయ్యలు కూడా వేసేసుకుందాం. బాగా మగ్గాలండి.
రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేయాలండి. కాసేపు అట్లా మగ్గనిద్దాం.
ఇప్పుడు బగారా రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
కొంచెం ఆయిల్ వేడెక్కాలండి.
బిర్యానీ సామాన్లు అయితే వేసేసుకుందాం. బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఇలాచి,
పచ్చిమిర్చి అనేది
పచ్చిమిర్చి. బగారా రైస్లో మామూలుగా ఏం వేసుకోవట్లేదండి, ఇలా సింపుల్గానే చేసుకోవాలి. ఓ వేసినా ఏంటంటే ఇది అవ్వదు. ఇవ్వండి ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా సింపుల్గా చేసుకుంటేనే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి టేస్ట్ సరిపడ్డ ఉప్పు,
మనం కల్లుప్పు అయితే వాడుకున్నామండి.
కొంచెం గరం మసాలా. ఈ రొయ్యలో నీళ్ళైతే మగ్గిపోయినాయండి. ఇప్పుడు బంగాళదుంప వేసేసుకుందాం. కొంచెం బంగాళదుంప కూడా మగ్గాలి. అదైతే బాగా వేగిపోయిందండి, చూసారు కదా.
దీంట్లో పసుపు అవన్నీ అసలు ఏమి అవసరం లేదండి.
న్యాచురల్గానే ఉండాలి బగారా రైస్ అయితే. స్టవ్ ఆఫ్ చేసుకొని
రైస్ వేసుకుని మొత్తం అట్లా మిక్స్ చేసుకోవాలండి.
ఉప్పు ఏమైనా చాలా పోతే ఇప్పుడే వేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఉప్పు చూద్దాం ఒకసారి, కొంచెం వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది.
రైస్ ప్రిపేర్ రైస్ ప్రిపేర్ అయ్యేలోపు ఈ కూర పని అయితే చూద్దామండి. ఏం ఎంతకు వచ్చింది కూర?
వేగుతుంది వేగనే.
బాగా మగ్గిపోవాలండి అసలు మొత్తం.
బంగాళదుంపలు ఏంటంటే మనకి కనిపించాలి కదా అని చెప్పి కొంచెం పెద్దగా కోసాను. ఉడికిపోతాయండి, దాంతో ఏం ప్రాబ్లం లేదు మనకి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎండాకాలం కదా, మసాలాలు కూడా మనం ఎక్కువ తినకూడదు.
అసలు టేస్ట్ సరిపడా వేసుకోవాలండి, అంతకుమించి వేసినా సరే దానివల్ల మనకు ఉపయోగం ఉండదు.
ఇంకా కొంచెం ఏగాలండి. ఇంకొంచెం
కొంచెం గరం మసాలా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు కారం అవి వేసేసుకుందాం. పసుపు,
లైట్గా పసుపు వేసుకున్నామండి. ఇప్పుడు
కారం,
మనమైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాం.
టేస్ట్ సరిపడ్డ కల్లుప్పు, ఎందుకంటే కూర ఉడకాలి కాబట్టి మనం కల్లుప్పు వేసుకోవాలి.
సాల్ట్ కన్నా కల్లుప్పు మంచిదండి.
ఇలా చక్కగా వేపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది వేసుకుందాం. కూర కూడా టేస్ట్గా ఉంటుంది ఇలా చక్కగా ఉంటేనే. ఇంకా నేను మసాలా నూరుకున్నాను కదండి, గిన్నెలో వేసాను. కూర సిమ్ములోనే ఉడకాలి, ఎందుకంటే మనకి బంగాళదుంప ఉడకాలి కాబట్టి సిమ్ములోనే ఉంచుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చిద్ది కూర అయితే. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఆ ఫ్లేవర్ కూడా మనకి కూరకు బాగా పట్టిద్ది. అలానే కలపకూడదండి, మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక అరగంట టైం అయితే పట్టిద్దండి కంపల్సరీగా, ఎందుకంటే సిమ్లో ఉడకాలి కాబట్టి, దుంపలు కూడా మనకు మెత్తగా ఉడకాలి కాబట్టి అరగంట టైం అయితే పట్టిద్ది. ఈలోపు మా వీడియో కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. సరే అయితే కూర చూద్దామండి. కూర అయితే పర్ఫెక్ట్గా దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక మిగిలిన కొత్తిమీర పై పైన ఇలా జల్లుకుందాం.
అంటే ఆల్రెడీ మనం కొత్తిమీర వేసామండి లాస్ట్.
ఇప్పుడైతే పైన కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం, ఎందుకంటే కూర చాలా దగ్గరికి వచ్చేసింది, సరిపోయింది. ఇక ఇదైతే అయిపోయిందండి బగారా రైస్.
బగారా రైస్ వావ్,
ఇక ఆపేద్దాం. సూపర్ అంటే సూపర్గా వచ్చింది బగారా రైస్,
పొడి పొడిగా అసలు అట్లా అట్లా అలా ఉండాలండి అసలు.
చాలా బాగా వచ్చింది. ఇక ఆలస్యం ఎందుకు, వేడివేడిగానే తినాలి కాబట్టి చలో.
తినేద్దాం, వచ్చేసేయండి.
Hi friends.
Okay friends, ఇప్పుడైతే ఇదిగోండి బగారా రైస్ అయితే నెంబర్ వన్గా కుదిరిందండి.
వావ్,
ఇప్పుడు టేస్ట్ అనేది చేసేద్దాం. పొడి పొడిగా ఉంది చూసారా. మా అమ్మాయి ఏంటో ఉల్లిపాయ కోసుకొని అక్కడ పెట్టుకుంది ప్లేట్లో.
ఇంగో నీకు ఒక ముక్క.
ఓకే ఓకే ఓకే,
నాకు తల్లి కోసి పక్కన పెట్టిన తర్వాత తింటాను.
మరి ఎందుకే నువ్వు తినేసా, నేను వీడియో తెస్తా అమ్మా.
మీకు సెట్ అవ్వదు వీడియో అని చెప్పేసి నేను తీసా.
అబ్బా ఇదిగోండి కర్రీ.
వీడియో తీసేయాలి కూడా ఒక టాలెంట్ ఉండాలి ఫ్రెండ్స్, మీకు మీకు తెలుసు కదా.
అబ్బాబాబాబా, అవునవును, ఓకే,
నేను ప్రత్యేకంగా చెప్పడం అవసరం లేదు, నాకు ఎంత టాలెంట్ ఉందనేది.
అవును అవునవును.
మా వీడియో అయితే మీకు అర్థమవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుమ్మేద్దామా? కుమ్మేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. నేను ఎందుకంటే బంగ బగారా రైస్కి బంగాళదుంప పచ్చిరొయ్యల కూర వండానంటే ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయండి. ఎక్కువ మందికి తెలియదు, ఒక్కసారి వండుకొని తినండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీకు తెలిసిద్ది. బా
బాబా కాలిపోతుంది.
కమ్మగా ఉందండి నోటికి, చాలా బాగుంది. ఆనియన్ చాలా టేస్ట్ వచ్చిందా, చాలా బాగుంది. దుంపలు కూడా పెద్దగా కోసినా కూడా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందిగా.
టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అసలు బగారా రైస్ పచ్చి రొయ్యలు బంగాళదుంప కూర కాంబినేషన్ అయితే అస్సలు చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చెప్పలేం, అంత బాగుంది. సూపర్. బంగాళదుంప చూడండి ఎంత మెత్తగా ఉడికిందో, అంత బాగుంది ఫ్రెండ్స్.
నాకేం మాట్లాడాలో తెలియట్లా, ముందు కుమ్మేస్తుంది అంతే.
మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇలా కనుక ట్రై చేశారంటే అస్సలు వదలనే వదలరు.
దీంట్లో అసలు ఏం వేసుకోవట్లేదని చూసారు కదా, నేనేం వేయలే బగారా రైస్లో, మామూలుగానే చేసేసాను. ఎక్కువ ఐటమ్స్ ఏం వేయలేదు. అయినా కూడా టేస్ట్ మాత్రం ఇరగదీస్తుంది. ఎందుకంటే దీంట్లో టమాటా వేసినా, కారం, పసుపు అలాంటివి వేసినా ఇది టమాటా రైస్ అయింది కానీ బగారా రైస్ అవ్వదు కదా. బగారా రైస్ చేయాలంటే మనం ఇలాగే చేయాలి. పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది.
ఇది కూడా ఏంటంటే సింపుల్గా అయిపోయే రెసిపీ అండి.
ఎక్కువ హంగామా చేయకూడదు, ఎక్కువ ఖర్చు అవ్వకూడదు.
హడావిడి
మనలాంటి మధ్యతరగతులు చేసుకునే రెసిపీ అయితే కంపల్సరీగా అయితే బగారా రైస్ అంతే. సూపర్ అయితే సూపర్గా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాం, అంత బాగుంది.
టేస్ట్ మాత్రం అసలు అదిరిపోయింది ఫ్రెండ్స్.
బంగాళదుంప కూడా చాలా టేస్ట్గా వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, నేనైతే నిమిషంలో తినేసా, ఖాళీ అయిపోయింది పళ్ళెం దెబ్బకే. అంత బాగుంది కాబట్టి అసలు మంచినీళ్ళు కూడా తాగట్లా, తినేస్తున్నాను చూసారా.
మనం నచ్చే మెచ్చే మంచి వంటకం అండి ఇదైతే.
అస్సలు ఇంట్లో అయితే మదుపు అవసరంలా, అంటే అవి ఉండాలి ఇవి ఉండాలి అని అవసరంలా, సింపుల్గా చేసేసుకోవచ్చు.
నాలుగు బిర్యానీ ఆకులు ఉండి సరిపోతాయండి. నాలుగు బిర్యానీ ఆకులు
బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలండి, మనకి ఇంకేం కావాలి. ఎంత చక్కగా తినేస్తుంటే. ఇదే బయట అయితే వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు పెట్టి అమ్ముకుంటారు. మనం ఇంట్లో అయితే ఏం అవసరం, ఒక ఇరవై ముప్పై రూపాయల సామాన్లతో అయిపోతుంది మనకు బగారా.
మనం అంటే బయటికి హోటల్కి వెళ్ళి తినలేం కాబట్టి అంత పెట్టి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ అయిపోయే రెసిపీ అండి అది.
మనం ఇంటిల్లిపాది అందరం తినొచ్చు ఇదే ఈ రెసిపీ అయితే. పిల్లలు కూడా సహా పిల్లలతో సహా అండి. మసాలా ఫుడ్ అది అని కూడా ఏమి ఉండదండి ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బగారా రైస్, బంగాళదుంప పచ్చిరొయ్యల కూర అయితే చేశాను. నాకైతే మైండ్ బ్లోయింగ్, చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
bye.